ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలాగా ఉల్లిపాయ పప్పుల పొడి కొట్టి ట్రై చేసి చూడండి. మొత్తం చేసిన అన్నం అంతా మీరే తినేస్తారు. ఇక ఉల్లిపాయ పప్పుల పొడికి మంచి కాంబినేషను వెల్లుల్లిపాయ నూనె. ఇక ఈ రెండు కూడా మనం ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపించేస్తాను. అమ్మ ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చేసేది. ముందుగా ఉల్లిపాయ పప్పుల పొడికి మిక్సీ జార్లోకి పప్పులు, కొద్దిగా ఉప్పు వేసి మెత్తటి పొడిలాగా ఈ విధంగా చేసేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలుగా కోసి ఇక అన్నింటినీ వేసి విప్పర్లో పెట్టి మీరు మిక్సీ చేసుకున్నారంటే పప్పుల పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇక నూనె కోసము బాణల్లో నూనె వేసి ఉల్లిపాయలను సన్నటి ముక్కల్లాగా తరిగి అందులో వేసి వేయించుకోండి. ఇక ఆ వాసన ఇల్లంతా గుమాళిస్తుంది. ఇక అంతే, మనకు వేడివేడి అన్నంలోకి ఉల్లిపాయ పప్పుల పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇక మనము కొంచెం పప్పుల పొడి, అదేవిధంగా కాచి పెట్టుకున్న నూనె వేసుకొని వేడివేడిగా అన్నం ఎంజాయ్ చేయటమే.